నేనైతే చూశాను కానీ అన్న కరెక్ట్గా గుర్తులేదు, ఇటు కాసి వెళ్తున్న రైతులను అడుగు, వాళ్ళకి బాగా తెలుస్తుంది అని చెప్పేసి అనేసరికి దేవ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. అటుగా వెళ్తున్న రైతునైతే బాబాయ్ బాబాయ్ ఆగండి అని చెప్పేసి ఆపుతూ, మీరు ఒక మీరు ఇటుగానే రోజు ప్రతిరోజు వెళ్తారా అని అనేసరికి, అవును నాయనా ఈ తోవనే ప్రతిరోజు వెళ్తాను, ఏమి అని చెప్పేసి అడిగేసరికి, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని మీరేమో ఎవరైనా కొంతమంది తీసుకెళ్ళిపోతుంటే చూసారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు దేవ. ఆ చూసాను నాయన అని చెప్పేసి ఆయనైతే చూసి చెప్పగానే, చూసారా, ఎప్పుడు చూసారు, అవి ఎటువైపు వెళ్ళారు అని అడిగేసరికి, కొంతమంది తన్ని తీసుకొని వెళ్ళారు, కాపాడండి కాపాడండి అని అమ్మాయి గట్టిగా అరిచింది, అందుకే తెలుసు. దాని అమ్మాయి కోవిల్ నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉండగా కారు ఆపేసి అడ్డంగా పట్టుకొని తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మిథునానైతే కిడ్నాప్ చేయడం అయితే చెప్పేసరికి మిథున అయితే రౌడీల నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా అవ్వకపోవడంతో తన కాలు పట్టి ఉన్న పట్టీనైతే బయటికి విసిరేస్తూ ఉంటుంది. దేవా ఒకవేళ తనని వెతకడానికి వస్తే ఆ పట్టీ ద్వారానే తను వెతుకుతాడు అని చెప్పేసి పట్టీ అయితే బయటికి విసిరేస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథునని కోసం వెతుకుతూ, thank you బాబాయ్, నువ్వు కారు నెంబర్ అలాంటివి ఏవైనా చూసావా అని చెప్పేసి అనేసరికి, అవేం చూడలేదు బాబాయ్, కానీ కారు మాత్రం ఇటుగా వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అలా అనగానే దేవయ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక దుర్గా దుర్గమ్మ గుడి దగ్గర నుంచి అయితే అటుగా వెళ్తూ ఉండగా దేవాకైతే ఎలా అయినా ఆ పట్టి కనిపించాలి అని చెప్పేసి అయితే మిథున చాలా దినగా కోరుకుంటూ ఉంటుంది, ప్రార్థిస్తూ ఉంటుంది దేవుణ్ణి. ఇక అమ్మవారి గుడి దగ్గరలో పడిన ఆ పట్టీనైతే దేవ అటుగా వచ్చి వెళ్ళబోతూ ఉండగా అక్కడే పెద్ద గాలి పెను పెను తుఫాన్లా వచ్చి అక్కడే దేవాన్ని నిలిచేలా చేస్తూ ఉంటుంది. అలా నిలబెడుతున్నప్పుడు దేవ అలా కళ్ళుకి చెయ్యి అడ్డు పెట్టుకొని తీసేలోగా అక్కడ పట్టీ కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇది మిథున పట్టి అని తన కోసం నేను వస్తానని గల ఇక్కడ వదిలేసింది, అంటే తను ఖచ్చితంగా ఇటే వెళ్ళింది అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక మిథునాదే ఇదే, ఇది నా కోసమే గల, నాకు తెలియడం కోసమే తన పట్టి ఇక్కడ విడిచిపెట్టిందేమో అని దేవ అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున కోసమైతే వెతకడం మొదలు పెడుతూ ఉంటాడు దేవ.